మనీషా దేవయాని పెరట్లోకి వచ్చి ఛా అనవసరంగా ఆ వీలునామాని మనం కాల్ చేశాం కదా అని బాధపడుతూ ఉంటారు. అప్పుడే జాను అక్కడికి వచ్చి ఆ వీలునామాని ఏం చేశారు అని జాను ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎందుకు జాను నువ్వు మమ్మల్ని ప్రశ్నిస్తున్నావు, ఆ వీలునామా గురించి మాకేం తెలుసు అని దేవయాని ఇక బుకాయిస్తూ ఉంటుంది. అవునని మనీషా కూడా అంటుంది. లేదు, ఆ వీలునామాని మీరే ఏదో చేశారని నాకు అర్థమైపోయింది, మర్యాదగా నిజం చెప్పండి, ఆ వీలునామాని ఏం చేశారు అని జాను నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు మనీషా ఆ వీలునామాని కాల్చేశాము, పొద్దున భోగి మంటలు వేశారు కదా, ఆ భోగి మంటల్లో వీలునామాని కాల్చి పడేశాం, బూడిద చేసేశాం అని మనీషా చెప్తూ ఉంటుంది. ఏదైనా చేసే ముందు ఒక్క మాట అయినా నాతో చెప్పాలి కదా అత్తయ్య, ఎందుకు ఇలా చేశారు అని జాను నిలదీస్తూ ఉంటుంది. కానీ మనం ఇలా షాక్ అయ్యే పరిస్థితి వస్తుందని నేను అస్సలు ఊహించలేదు జాను అని దేవయాని కూడా అంటుంది. అప్పుడే వివేక్ క్లాప్స్ కొడుతూ వీళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాడు. జాను, మనీషా, దేవయాని ముగ్గురు కూడా చాలా షాకింగ్గా వివేక్ వైపు చూస్తూ ఉంటారు. మనీషా వీలునామా కాల్ చేసింది కాబట్టే ఇప్పుడు ఆస్తి జాను సొంతం కాలేదు, ఇదంతా మనీషా కుట్రేనని వివేక్ ఇప్పుడు జానుకి బుద్ధి వచ్చేలా చేస్తాడు.